మరి ఈ విషయాన్ని ఎవరితోనైనా షేర్ చేసుకుంటే జనాలు పెద్ద తప్పు చేశారు అని అనుకుంటారు. అయితే దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇతర వ్యాధులు ఉన్నట్టే, ఇతర వ్యాధులకు చికిత్స ఉన్నట్టే ఈ రహస్య సమస్యలు అని పిలువబడే వీటికి కూడా చికిత్స పొందవచ్చు. కానీ దీన్ని అర్థం చేసుకోవడానికి బదులుగా జనాలు వ్యక్తులపై తీర్పునివ్వడం ప్రారంభిస్తారు. మరి ఈ సమస్య పురుషులలో ఎక్కువగా కనిపిస్తుంది. పురుషులు తమ ఆహారం పట్ల శ్రద్ధ వహించనప్పుడు, వారిలో స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ సమస్య మరింత పెరుగుతుంది. దీనికి సరైన సమయంలో చికిత్స చేయకపోతే ఈ సమస్య క్రమంగా పెరగడం ప్రారంభమవుతుంది. తరువాత వారి వైవాహిక జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ విషయంలో ప్రజల్లో అవగాహన చాలా తక్కువ. ముఖ్యంగా మగవారు ఈ సమస్యను మరింత తీవ్రంగా తీసుకోవడానికి కారణం ఇదే. దీని కారణంగా వారు ఒత్తిడి మరియు ఆందోళన సమస్యలకు గురి అవుతూ ఉంటారు. చాలాసార్లు ప్రజలు ఈ సమస్యను నయం చేసుకోవడానికి అలోపతిపై ఆధారపడతారు. ఆయుర్వేదంలో మూలం నుండి సరైన చికిత్స పొందవచ్చు. ఆయుర్వేదం మీ సమస్య యొక్క మూలానికి వెళ్ళి దాని ప్రభావం చూపుతుంది. కాబట్టి ఆయుర్వేద లివ్ ముస్టాంగ్ తీసుకోవాలని నేను మీకు సలహా ఇస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం మరియు ఎటువంటి దుష్ప్రభావాలు లేని ఒక ఔషధం. ఇది అన్ని సహజ మూలికల లక్షణాలను కలిగి ఉంటుంది. ఇందులో విదారీకండ్, సఫేద్ ముస్లి వంటి శక్తివంతమైన మూలికలు ఉన్నాయి. ఈ లివ్ ముస్టాంగ్ తీసుకున్న తర్వాత మరియు మీలో స్టామినా పెరగడం ప్రారంభమవుతుంది. దీనిని తీసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇంట్లో కూర్చునే ఆర్డర్ చేయవచ్చు. స్క్రీన్పై ఇవ్వబడిన ఈ నంబర్కు కాల్ చేసి మీరు ఆర్డర్ చేయవచ్చు. మీ గుర్తింపు గోప్యంగా ఉంచబడుతుంది. ఈ విధంగా మీరు మీ సమస్యకు ప్రభావవంతమైన చికిత్స పొందగలుగుతారు. డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ దొరుకుతుంది.
ఆయనతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక ఉంది. మనసు సహకరించినా శరీరం సహకరించదు. చాలా ఎక్కువ. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? మా ఇద్దరి సంతోషానికి కారణం ఏంటంటే ఈ లివ్ ముస్టాంగ్. ఉదయాన్నే లేచి పిల్లల్ని లేపి వాళ్ళని స్కూల్కి పంపించి మా ఆయనకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి నేను పనికి వెళ్ళి మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ చేసి రాత్రి పడుకునేసరికి పది పదకొండు అయ్యేది. మనసు అంగీకరించినా శరీరం సహకరించేది కాదు. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? నాకు ఈ సమస్య ఉంది, నేను దీన్ని ఎవరితోనూ పంచుకోలేకపోయాను. ఎవరికైనా చెప్పుకోవాలి అంటే నా సమస్య అలా చెప్పుకునేది కూడా కాదు. అప్పుడు నేను సోషల్ మీడియాలో ఈ లివ్ ముస్టాంగ్ యొక్క యాడ్ని చూశాను. ఇది ఆయనకి ఇచ్చాను. మా ఇద్దరి సంతోషానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్.